గజం భూమి కేవలం ఐదు వేలతో ఆరు వందల ఐదు గజాల భూమిలో ఆరు వందల ముప్పై స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే.
ప్రస్తుతం బోలే బోలే షావలి గారు మనతో పాటు ఉన్నారు. ఆ, pallavi prashanth తరపున ఆయన బెయిల్ పిటిషన్ వేశారు. అయితే ఆయన రావాల్సిన అవసరం ఏమొచ్చింది, ఈ మొత్తం వ్యవహారాన్ని ఆయన కూడా ఒక కంటెస్టెంట్ కదా ఇదివరకు, ఎట్లా చూస్తున్నారు అనేది ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అసలు మీకు ఆ, pallavi prashanth విషయంలో బెయిల్ పిటిషన్ ఎందుకు వేస్తున్నారు, మీ ఎవరు ఎవరు వేయిస్తున్నారు?
అంటే ఒక కంటెస్టెంట్గా తనతో నేను బిగ్ బాస్ అనేటువంటి ఒక పెద్ద వేదిక మీద నేను కంటెస్టెంట్గా ఉండి, ఒక హౌస్మేట్గా ఉండి లోపల తన భావాలు, తన ఆడే ఆట, తన పట్టుదల, తెలంగాణ రాష్ట్రంలో ఒక మంచి అద్భుతమైనటువంటి ఒక అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ఒక రైతు బిడ్డ, ఒక మట్టి బిడ్డగా వచ్చి ఆయన చూపించేటువంటి ఆ ఇంట్రెస్టు అది నేను చూశాను లోపల. తర్వాత నమ్ముకున్న జనం గురించి ఆయనే తన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఆట ఆడిండు, ఇవాళ గెలిచిండు, ఒక కప్పు తెచ్చుకున్నాడు. బయటకు వచ్చిన తర్వాత తను నమ్ముకున్నటువంటి కోట్ల ఓట్లు వేసినటువంటి కోట్ల మంది ఉన్నారు. ఆ కోట్ల మంది నా కోసం వచ్చిర్రు అన్నటువంటి ఆనందంలో అతను ఆ ఆనందాన్ని వాళ్ళకి పంచాలి, లేకపోతే వాళ్ళు నాకు నన్ను మళ్ళీ నన్ను అపార్థం చేసుకుంటారు. వాళ్ళు లేకపోతే ఇవాళ నాకు ఈ టైటిల్ రాకపోయేది, ఇంత పెద్ద వేదిక మీద నేను నిలబడడానికి అర్హునిగా కాకపోయేవాడిని అని చెప్పి ఒక మట్టి బిడ్డను నమ్మి ఇంతమంది సెలబ్రిటీల మధ్య కూడా నన్ను మట్టి బిడ్డ నిలబెట్టారని చెప్పి సంకల్పంతో ఆ హడావుడిలో అతను అసలు ఏం అతను అతనికి అర్థం కాలే, అసలు హడావుడిలో ఏం చేయాలో ఏం చేయాలో అర్థం కాలే. ఆ సతమతమైనటువంటి క్రమంలో తిరిగి మళ్ళీ మళ్ళీ అభిమానుల కోసం వెనకకు తిరిగి రావచ్చు, ఎస్ అది నాకు తెలిసింది, నేను దానికి ఏకీభవిస్తున్నా. కానీ చట్టానికి వ్యతిరేకంగా ఉండాలని తను అనుకోలేదు. ఇప్పుడు నేను కూడా చట్టానికి వ్యతిరేకంగా ఉండొద్దు, చట్టానికి నేను అనుగుణంగా మాట్లాడుతున్నా, వాళ్ళని గౌరవిస్తున్నా.
కానీ మీ కానీ మీ దృష్టికి ఒక వీడియో వచ్చిందా రాలేదా? ఎందుకంటే ఆ రోజు పోలీసులు క్లియర్గా చెప్తున్నారు, pallavi prashanth గారు మీరు వెళ్ళిపోండి, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అంటే కూడా అన్నా రైతు బిడ్డనే అంటున్నారు.
ఏ వీడియో
మీరు గెలిచారు, సింపతి వర్కౌట్ అయ్యింది అనుకోవచ్చో లేదా రకరకాలుగా మీరు మొత్తానికి విన్నర్ కాదని లేని సత్యం అది.
నాకు
కానీ పోలీసులు రిక్వెస్ట్ చేస్తున్నా కూడా మీరు వెళ్ళలేదన్నది ప్రస్తుతం సోషల్ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం. ఏమంటారు దీనికి?
కాదండి, ఒక సామాన్య రైతు ఇంత పెద్ద హిట్ ఇచ్చిన తర్వాత, ఇంత ఇంత టైటిల్ గెలుచుకున్న తర్వాత, ఆ కొన్ని జ ఇంత పెద్ద టైటిల్ గెలుచుకున్న తర్వాత ఆ కోలాహలం ఎలా ఉంటుంది? ఆ కోలాహలం కోలాహలానికి తగ్గ అందులో కొంతమంది అల్లరి మూకలు ఉంటారు. ఎవరు తప్పు చేస్తే వాళ్ళని శిక్షించండి, చట్ట ప్రకారం అందరు శిక్షార్హులే తప్పు చేసిన వాళ్ళు. కానీ ఒక సెలబ్రిటీని అంటే ఇప్పుడు ఎంతమంది సెలబ్రిటీలు వస్తుంటారు పెద్ద పెద్ద వాళ్ళు. ఇప్పుడు ఏదో జరిగింది అక్కడ, ఒక యాక్సిడెంట్ జరుగుతుంది, ఇంకేదో జరుగుతుంది, వచ్చి వెంటనే సెలబ్రిటీని అరెస్ట్ చేస్తారా? సెలబ్రిటీని కేసు పెడతారా? పెట్టరు కదా. అట్లా అని చెప్పి నేను పోలీసులను నేను ధిక్కరించట్లేదండి. నేను చట్టానికి చాలా కట్టుబడి ఉండే వ్యక్తిని. నేను ఒక కళాకారుడిగా నేను పది మందికి చెప్తాను చట్ట వ్యతిరేక పనులు చేయడం తప్పు అని నేనే చెప్తాను. కానీ ఒక సెలబ్రిటీ స్టేటస్లో ఉన్న ఒక వ్యక్తిని తీసుకొచ్చి మీరు అంటే ఒకవేళ పిలిపించండి, పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు, సరే నాన్న ఇది ఇట్లా పద్ధతి ఇది కాదు కదా అని చెప్పి అంతవరకు అన్నారంటే ఓకే. ఒక ప్రెస్ మీట్ పెట్టించండి, చెప్పించండి అతనితో, నాన్న ఇది ఇది కరెక్ట్ కాదు, మీరు ఇలా మేము చెప్పినప్పుడు కూడా వెనకకు తిరిగి రావడం కరెక్ట్ కాదు అనే విషయాల్లో చర్చించండి. కానీ ఆ టైటిల్ తీసుకొచ్చి, అంత పెద్ద కష్టపడ్డ టైటిల్ తీసుకొచ్చి కటకటాల వెనక దోస్తే జనాలు కన్ఫ్యూజ్ అయిపోతారు. అసలు ఏం జరుగుతుంది ఇప్పుడు? నాకు ఎన్ని ఫోన్లు అండి, అసలు ఏం జరుగుతుంది మీ రైతు బిడ్డకు ఏం జరుగుతుంది, టైటిల్ గెలుచుకున్నాం అనేటువంటి ఆనందం, ఇండ్లల్లో ఒక్కొక్కరు టపాకాయలు కాల్చుకున్నారు, ఆనందాలు జరుపుకున్నారు, స్వీట్లు తినిపించుకున్న తర్వాత అన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు pallavi prashanth జైలు పాలయ్యాడు అంటే ఎలా ఉంటుందండి?
అక్కడ వరకు ఓకే, బాగానే ఉంది మీరు చెప్పింది. సింపతైజ్డ్గా చూస్తే ఒక సాటి మనిషిగా నాకు కూడా బాధ అనిపిస్తుంది. నిన్నటి వరకు హౌస్లో ఉన్న వ్యక్తి గెలిచాడని సంబరాలు చేసుకున్నాం, కానీ జరిగిన సంఘటనని మీరు ఎట్లా చూస్తున్నారు?
సంఘటన అంటే ఏ సంఘటన అంటే అన్నారు మీరు?
బస్సు అద్దాలు ధ్వంసం కావచ్చు, లేకపోతే కొంతమంది కంటెస్టెంట్లు ఇవి కార్ల అద్దాలు ధ్వంసం చేయడం కావచ్చు, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి కదా. ఆ సీన్ అంతా కూడా కొంచెం బిగ్ బాస్ వ్యవస్థనే ప్రశ్నిస్తుంది ఇప్పుడు సమాజం.
అదే
దానికి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు కారు అద్దాలు పగలగొట్టిన వారిని నేను వ్యతిరేకరిస్తున్నా వ్యతిరేకిస్తున్నా చట్టరీత్యా వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఎస్, ఎందుకంటే కారు అద్దాలు పగిలింది ఎవరి? నా కారు, అంటే నా కంటెస్టెంట్ల కారు, నా హౌస్మేట్ కారు, నా కారు, నా చుట్టూ నా నా కారు మీద కూడా మూగిండ్రు, నా కారు అద్దాలు కూడా పగిలిపోతాయని నేను భావించిన ఆ టైంలో. వాళ్ళందరి పగిలే అంటే నన్ను కూడా ఏదో చేస్తారని చెప్పి నేను భయపడ్డాను. అది కా జరిగింది నిజం ఇది. కానీ దానికి పల్లవి ప్రశాంత్కు సంబంధం ఉంది, పల్లవి ప్రశాంతే కారణం అని ఒక సెలబ్రిటీని మనం అలా చేయడం అయితే కొంచెం బాధాకరం. అది కారు అద్దాలు పలగొట్టడం చాలా బాధపడ్డా నేను అది, ఎందుకంటే ఫ్యామిలీ కూడా ఉన్నారండి ఒక కారులో, అది నేను చాలా బాధపడ్డా.
చివరిగా ఒక్కటి చెప్పండి, pallavi prashanth పై ఈ మచ్చ అట్లాగే ఉండిపోయే అవకాశం లేదా? ఇది ఆయన కెరీర్కి, ఆయన ఫ్యూచర్కి బ్యాడ్ కాదా?
కాదండి, ఎందుకంటే అతను మీకు ఏదో అంటే ఒక కారు అద్దాలు కిందికి దిగి కారు అద్దాలు బలగొట్టిండా, బస్ అద్దాలు బలగొట్టిండా ఆయన? కాదు కదండి. ఇప్పుడు ఒక సెలబ్రిటీ ఉన్నప్పుడు వందల వేల మంది గుమగూడతారు, గుమిగూడినప్పుడు అక్కడ ఏదో ఒక సంఘటన జరుగుతుంది, మనకు అనుకోని పరిస్థితుల్లో జరుగుతుంది. అంత మాత్రాన ఇతని మీద మనం ఇది చేసి చేయడం అనేది చాలా బాధాకరం అది ఒక రకంగా. అంటే అట్లా అని చెప్పి నేను పోలీసు వ్యవస్థను వ్యతిరేకించట్లే, నేను వాళ్ళను గౌరవిస్తున్నా, శిరస వహిస్తున్నా. ప్రెస్ వాళ్ళ విషయంలో కూడా జరిగిన దానికి కూడా నేను నేను శిరస వహిస్తున్నా, పోలీస్ వ్యవస్థను గౌరవిస్తూ మాట్లాడుతున్నా. Thank you అండి, ఆల్ the best.